పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు దాదాపుగా రెండు వందల మంది మహిళలు పొదుపు సంఘాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పట్టణ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీనారాయణమ్మ నలభై లక్షల రూపాయల డబ్బు వాడుకుందని, మోసం చేసిందని చెప్పి ధర్నా చేసినారు ఆ ఇంటి దగ్గర. ఆ తర్వాత దానికి ప్రతిస్పందించినటువంటి ప్రతిస్పందించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి సోదరుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీనారాయణమ్మ మంచిదని, డబ్బులు మోసం చేయలేదని, అట్లే మోసం చేసిందని చెప్పి సాక్ష్యాధారాలతో నా ఇంటికి వచ్చి మీరు చెప్పగలిగితే ఆమె తరపున డబ్బు కడతానని చెప్పి ఒక ప్రకటన చేయడం ద్వారా రెండు వందల మంది మహిళలు నిన్నటి మధ్యాహ్నం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ప్రవీణ్ కుమార్ ఇంటి దగ్గరికి పోయి, మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి, మాకు రావాల్సిన డబ్బులను ఇప్పిస్తాను ఇస్తానని చెప్పినా కాబట్టి ఇంటి దగ్గరకు వచ్చినాము అంటే న్యాయం చేయమని అడగడానికి ఇంటి దగ్గరికి వినారు. రెండు వందల మంది పొదుపు సంఘాలకు సంబంధించిన పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన మర్యాదస్తులైన గృహిణులు కష్టం చేసి ఎత్తిపెట్టుకునే డబ్బు నలభై లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు లక్ష్మీనారాయణమ్మ మోసం చేసిన తర్వాత ఆమె మోసం చేసింది అని చెప్పి నాకు ఆధారాలు చూపిస్తే నేను డబ్బు కడతానని చెప్పిన పిమ్మట వాళ్ళని ఇంటి వద్దకు వస్తే న్యాయం కోసం న్యాయం ఇవ్వాల్సిన నాయకుడు, సమస్యను పరిష్కరించాల్సిన నాయకుడు ప్రవీణ్ పరిష్కరించకపోవడం పైగా అత్యంత జిగుప్సాకరంగా, మానహీనంగా మర్యాదస్తులైనటువంటి మహిళలపైన, చెల్లెళ్లపైన, అక్కలపైన రాళ్లతోనూ కట్టెలతోనూ వీధి రౌడీలతో దాడి చేయించినారు. అసలు ఈ ప్రొద్దుటూరు పట్టణంలోనే ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఏ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు, నాయకులు ఇట్లా ప్రవర్తించరు. వరదరాజరెడ్డి ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నాడు, లింగారెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు, కు రామసుబ్బారెడ్డి గారు ఉన్నారు, కృష్ణారెడ్డి గారు పోటీ చేసినారు, ఇటువైపు కాంగ్రెస్ నుంచి ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ నుంచి మేము ఉన్నాము. ఏ ఒక్కరు కూడా మహిళలపైన దాడి చేసిన సంఘటన ఈ ప్రొద్దుటూరులో లేదు. మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి హోదాలో ప్రవీణ్ కుమార్ రెడ్డి మహిళలపైన రాళ్లతో కట్టెలతో దాడి చేయడం, బాల్కాని పైన నిలబడి మహిళలు న్యాయం అర్థిస్తూ ఉంటే కిందికొచ్చి వాళ్ళతో గౌరవప్రదంగా మాట్లాడి, మీరు నా ఇంటి వద్దకు వచ్చి న్యాయం కోసం బయట బైఠాయింపు చేయాల్సిన అవసరం లేదు చెల్లెమ్మ, నా ఇంట్లోకి రాండి అని చెప్పి సాధారణంగా ఇంట్లోకి ఆహ్వానించి మర్యాదనిచ్చి వారికి ఒక కప్పు కాఫీ ఇచ్చి సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయాల్సిన ప్రవీణు బాల్కానీలో అబ్బా కొడుకులు నిలబడి బండ బూతులు తిట్టడం, అసభ్యకరమైన పదజాలంతో వారి మనసు పైన దాడి చేయడం.
ఇది భరించలేని ఆడవాళ్ళు ఒకరికొకరు వాగ్వివాదం జరిగితే కట్టెలతో రాళ్లతో వాళ్ళపైన దాడి. అసలు ఆ వీడియో చూస్తే అత్యంత జిగుప్సాకరము, బాధ అనిపిస్తుంది. ప్రాణభయంతో ఆడోళ్ళు చల్లా చెదిరే పరిగెత్తనారు. వారి ఒంటి మీద ఉండే దుస్తులు కూడా చెదిరిపోయి పరిగెత్తే పరిస్థితి, ఆటోలు ఎక్కే పరిస్థితి. అసలు ఇది రణరంగాన్ని తలపించే విధంగా మహిళలపైన దాడి చేసిన సంఘటన. ఇది తెలుగుదేశం పార్టీకి ఒక్కరికే అవమానం కాదు. ఇది ఇది ప్రొద్దుటూరులో ఆడవాళ్ళపైన దాడి చేసినారనే సత్యము బయట ప్రపంచాలకు తెలిస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాజకీయాల పట్ల అసహ్యం కలుగుతుంది. నేను ప్రవీణ్ సలహా ఇస్తాను. నేను రాజకీయాల్లో గెలవడం కంటే కూడా ప్రధానం గెలవడం కంటే కూడా ప్రధానం నైతికంగా ఓడిపోకుండా ఉండడమే గెలవడం. స్పష్టంగా చెప్తానా తమ్ముడు, నేను రాజకీయాల్లో గెలవడం కంటే కూడా ప్రధానం నైతికంగా మనం ఓడిపోకుండా ఉన్నప్పుడే రాజకీయ నాయకుడిగా మనం రాణిస్తాం. నేను నైతికంగా నువ్వు ఓడిపోతున్నావు. ఎగ్జిబిషన్ అంటే గొడవ చేస్తావు, లింగాపురం దగ్గర భూములంటే గొడవ చేస్తావు, డ్వాక్రా పొదుపు సంఘాల లెక్కంటే గొడవ చేస్తావు, లేని అశాంతిని కలిగించేదానికి ప్రయత్నం చేస్తావు రాజకీయ ప్రయోజనాల కోసం. ఇది మంచి పద్ధతి కాదు. నేను ఆడవాళ్ళందరూ కూడా బాధపడి వాళ్ళకు జరిగిన అవమానానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నారు. దెబ్బలు తగిలినాయి, తలలు పగిలినాయి. దేనికి ఇదంతా? రెండు వందల మంది మహిళలకు సంబంధించి అన్యాయం జరిగితే ఒక్క మహిళ మంచిది, అన్యాయం చేయలే, రెండు వందల మంది మహిళలే తప్పు చేసినారని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే ఎక్కడ న్యాయం ఉంది? ఏ రాజకీయ పార్టీ అయినా కానీ రెండు వందల మంది మహిళలను ప్రభావితం చేయగలుగుతారా? ఏ పొలిటికల్ పార్టీ అయినా రెండు వందల మంది మహిళలను ప్రభావితం చేసి ఒక ఇంటి దగ్గర పంపగలిగిన శక్తి ఏ నాయకునికైనా ఉంటుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా నలుగురినో ఐదు మందినో ప్రభావితం చేయమంటే ఆడవాళ్ళని ప్రభావితం చేయగలుగుతాం తప్ప రెండు వందల మందిని చేయలేము. రెండు వందల మంది నీ ఇంటి దగ్గరికి న్యాయం కోసం వచ్చినారంటే కారణం నిజంగా సమస్య ఉంది అక్కడ. నిజంగా మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళా అధ్యక్షురాలు లక్ష్మీనారాయణమ్మ నలభై లక్షల రూపాయలు వాళ్ళ డబ్బులు స్వాహా చేసింది అన్నది సత్యం. నీ స్థానంలో నేనుంటే ఆ మహిళల లోపలికి పిలిచి గౌరవించి సమస్యను పరిష్కరించి నా దగ్గరుండి డబ్బైనా వాళ్ళకి ఇచ్చి సారబెట్టి ఇంటికి పంపించిన నేను అన్నా అని చెప్పి ప్రేమగా పిలిపించుకుందును, వారితో అన్న పట్ల ఆశీర్వాదం తీసుకుందును. కానీ నువ్వు చేసింది ఏమిటి? రాళ్లతో దాడి చేస్తారా? కట్టెలతో దాడి చేస్తారా? నా ఇంటి దగ్గర నీకు పోకుంటే లంజల్లారా రాళ్లతో కొడతా. ఈయన ఈ అసభ్యకరమైన పదజాలముతో స్త్రీలను అగౌరవపరిచి దాడులు చేస్తే నీవు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మాకు రాజకీయ ప్రత్యర్థి అంటే సిగ్గుపడతాను నేను, బాధపడతానా ప్రవీణ్, అవమానపడతానా నేను? ఈ ఊరి యొక్క పరువును గౌరవాన్ని మంటగలుపుతున్నావు.
ఈ కడప జిల్లాలో స్త్రీల పట్ల అత్యంత గౌరవం ఉంది. భారతదేశంలోని స్త్రీల పట్ల గౌరవం ఉంటే ఈ జిల్లా వాసులు శత్రువుల భార్యలను కూడా ప్రేమిస్తారు, గౌరవిస్తారు. వారి పాదాల దిక్కు చూసి మాట్లాడతారు. శరీరంలోని వారి అవయవాలను చూడకూడదని చెప్పి కింద పాదాలు చూస్తూ మాట్లాడతారు పరాయి స్త్రీలను. అంతటి గౌరవ మర్యాదలు కలిగిన జిల్లా ఈ కడప జిల్లా స్త్రీల పట్ల. కానీ నువ్వేం చేస్తున్నావు? స్పష్టంగా చెప్తా ఉన్నా, చట్టం తన తన పని చేస్తుంది. ఇందులో రాజకీయాలను చొప్పించాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇందులోకి దూరి ఇది మాది తప్పు లేదు, మాది ఒప్పు లేదు, డబ్బు బాకీ లేదు, ఇది కాదు. హింస జరిగిన తర్వాత, మహిళలపై దౌర్జన్యం జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులలో ఏమాత్రమైనా ఆవగింజంత స్త్రీల పట్ల గౌరవం ఉంటే ఇందులో రాజకీయాలు చొప్పించకుండా స్త్రీల యొక్క గౌరవానికి భంగం కలిగినందుకు చింతిస్తూ మీరు కూడా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉంది. చట్టం తన పని తను చేసుకునే దానికి సహకరించాల్సిన బాధ్యత ఉంది. నేను సహకరిస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులపైన కేసులు పెట్టారు, రిమాండ్ పంపించినారు. ఆ దాడి వారు చేసినప్పుడు ఆత్మరక్ష.